సికింద్రాబాద్ బోయగూడ మేకలమండి ప్రాంతంలో డ్రైనేజీ సమస్య స్థానికులను ఇబ్బందులకు గురిచేస్తుంది. నిధులు మంజూరైనా ప్రారంభం కాలేదు. స్థానికులు దుర్వాసనతో బాధపడుతూ అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. స్థానిక ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు సనత్ నగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జి డాక్టర్ కోట నీలిమ అక్కడికి వెళ్లారు. తమ ప్రాబల్యం, ప్రాముఖ్యతల కోసం ప్రజా సమస్యలను విస్మరించకుండా ఉండేవారు నాయకులు అవుతారని ఆమె పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజలే అసలైన నాయకులని, వారి సమస్యలే ప్రాధాన్యమని డాక్టర్ నీలిమ అన్నారు. స్థానిక ప్రజల సమక్షంలోనే డ్రైనేజీ పనులను పూర్తి చేసేలా చర్యలు చేపట్టారు. త్వరలోనే డ్రైనేజీ సమస్య పరిష్కరించి స్థానికులకు ఊరట కలిగిస్తానని తెలియజేశారు.
डॉक्टर लेफ्ट साइड अभी आज नहीं है सारा।
కలుద్దాం. ఎవరన్నా.